Audio Jungle. Audio Jungle.
పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే. నారా లోకేష్ గారు సర్టిఫికెట్లు ఇవ్వాలి. నారా లోకేష్ గారు ఇప్పించండి మా సర్టిఫికెట్లు, ఇప్పించండి మా సర్టిఫికెట్లు, ఇప్పించండి మా సర్టిఫికెట్లు, ఇప్పించండి మా సర్టిఫికెట్లు. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. జిందాబాద్ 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 జిందాబాద్. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు. వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి 6,400 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన, స్కాలర్షిప్ బకాయిలు, జీవో నెంబర్ 77 రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాల్లో భాగంగా గుంతకల్ పట్టణంలో ఆర్డీఓ కార్యాలయం దగ్గర మరి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉందో, ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఒక నెల రోజుల లోపు వేస్తామని చెప్పి యువగళం పాదయాత్రలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు. ఇవాళ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా కూడా నేటికి విద్యార్థుల ఖాతాలలో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు జమ కాలేదు. ఒకవైపు డిగ్రీ, అదేవిధంగా ఇంజనీరింగ్, పీజీ కోర్సులు పూర్తి చేసుకుని వాళ్ళు ఉన్నత చదువులకు వెళ్లాలని చెప్పి కళాశాలకు వెళ్లి సర్టిఫికేట్లు అడుగుతా ఉంటే మీది 30,000 రూపాయలు పెండింగ్ ఉంది, 50,000 రూపాయలు పెండింగ్ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు పడలేదు, ఆ డబ్బులు కడితేనే మరి మీకు ఫీజు సర్టిఫికేట్లు ఇస్తామని చెప్పి విద్యార్థులు, కళాశాల యాజమాన్యాలు హెచ్చరిక జారీ చేస్తా ఉన్నారు. ఇవాళ విద్యాశాఖ మంత్రి గతంలో జరిగినటువంటి సమావేశాల రాష్ట్ర బడ్జెట్ లో కూడా ఇవాళ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు 2,000 కోట్లకు పైచిలుకు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పి ఆర్థిక శాఖ మంత్రి స్వయాన మరి ప్రకటించినప్పటికీ నేటి కూడా ప్రకటించి 3-4 నెలలు గడుస్తా ఉన్నప్పటికీ ఇప్పటికీ విద్యార్థుల ఖాతాలలో కానీ కళాశాలల ఖాతాలో కానీ ఇవాళ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు జమ కాలేదు. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు కేవలం పేపర్ ప్రకటనలకే, మీడియా రూపాలకే పరిమితం అవుతాయా, లేదంటే విద్యార్థుల ఖాతాలో జమ చేస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా సుపరిపాలన అంటూ ఇవాళ సంబరాలు చేసుకుంటున్నారు. కానీ విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. మా కోర్సులు పూర్తి చేసుకున్నా కూడా మాకు సర్టిఫికెట్లు లేక ఓ చెన్నైకో కేరళకో ఉద్యోగాలు వచ్చినా కూడా మేము ఉద్యోగాలకు వెళ్ళలేక ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. తక్షణమే విద్యాశాఖ మంత్రి, రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా. విద్యార్థులకు పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు 6,400 కోట్లు విడుదల చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా యువగళం పాదయాత్రలో విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీని, పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ 77 రద్దు చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రధానంగా ఈ రెండు డిమాండ్ల చేత మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ రోజు నుంచి 10వ తేదీ వరకు ప్రతి నియోజకవర్గంలో కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. 11వ తేదీన మరి కలెక్టరేట్ కార్యాలయం వద్ద వేలాది మంది విద్యార్థులతో మహాధర్నా కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే విద్యార్థులను కూడా సమీకరించి చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ కుల్లాయి స్వామి, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి.